హాయ్ అండి, welcome back. నేను మీ స్వప్న. మరి srisailam టూర్ గురించి నేను కొన్ని విషయాలైతే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. రీసెంట్గానే ఫ్రెండ్స్తో కలిసి srisailam వెళ్ళాను. దానికి సంబంధించి కొన్ని చిన్న వీడియోస్ తీసి vlog అయితే చేస్తున్నానండి. అంటే మీలో ఎవరైనా srisailam వెళ్ళే వాళ్ళు ఉంటే ఈ వీడియో మీకు ఎంతో కొంతైనా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో అయితే మరి ఈ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. srisailam వెళ్ళే వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్తే అక్కడ రూమ్స్ ఎక్కడ తీసుకోవాలి, తక్కువ ప్రైజెస్లో రూమ్స్ ఎక్కడ వస్తాయి, అండ్ అలాగే స్పర్శ దర్శనానికి సంబంధించినటువంటి డీటెయిల్స్, అండ్ srisailam వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా చూడవలసినటువంటి ప్లేసెస్ ఏంటి, ఇవన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా పూర్తిగా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి srisailam వెళ్ళాలనుకునే వాళ్ళకి ముఖ్యంగా చెప్పేటటువంటి విషయం ఏంటంటే, మీరు కనుక ఓన్ వెహికల్స్లో వెళ్ళేలాగైతే srisailam ఘాట్ నైట్ 9 గంటల నుండి మార్నింగ్ 6 వరకు అయితే క్లోజ్ చేసేస్తారండి. ఆ టైంలో మాత్రం మీరు srisailam వెళ్ళేలాగా ప్లాన్ చేసుకోవద్దు. మేము nellore లో నైట్ 2:30కి బయలుదేరితే మార్నింగ్ మేము 6 o'clock అంతా ఘాట్ దగ్గరికి అయితే చేరుకున్నాము. మేము చేరుకున్న వెంటనే అప్పుడైతే ఘాట్ సెక్షన్ అయితే వదిలాడండి. మీరు ఒకవేళ వచ్చేలాగా అయితే నైట్ 9 నుంచి మార్నింగ్ 6 వరకు అయితే ఘాట్ సెక్షన్ క్లోజ్ చేసేస్తారు. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకుని మీరైతే srisailam బయలుదేరండి. ఏ మాటకు ఆ మాట అండి, ఎర్లీ మార్నింగ్ అసలు ఈ ఘాట్ సెక్షన్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే అసలు ఎంత బాగుంటుందనండి. ఈ ఘాట్ సెక్షన్లో మనకి ఇంచుమించుగా గంట 40 నిమిషాల నుండి 2 అవర్స్ అయితే జర్నీ ఉంటుంది. 50 కిలోమీటర్ల వరకు ఈ ఘాట్ అయితే ఉంటుందన్నమాట. ఈ ఘాట్లో ఎవరైనా వచ్చి రాని డ్రైవర్స్ని తీసుకొచ్చుకోవడం కంటే కొంచెం డ్రైవింగ్ పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళని తీసుకొచ్చుకోవడమే చాలా బెటర్ అని నేనైతే చెప్తాను. మరి ఘాట్ మొత్తం దాటేసిన తర్వాత మనకి ముందుగా అయితే ఇలాగా నందీశ్వరుడు అయితే స్వాగతం చెప్తాడండి శ్రీశైలానికి. అసలు ఎంత బాగుంటుందో ఈ నందీశ్వరుడి దగ్గర ఈ యొక్క ప్లేస్ అంతా కూడా. మేమైతే దిగి ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే మేమేం తీయలేదు. నందీశ్వరుని దాటిన వెంటనే ఇంకొక స్టాచ్యూ వస్తుందండి, వీరభద్రుడు. వీరభద్రుడు స్టాచ్యూ దాటి ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత చూసారా, srisailam వచ్చాము అంటే ఖచ్చితంగా మనకైతే శివపార్వతులు, ఒకవైపు శివలింగం, ఇంకొక వైపు దక్షిణామూర్తి, ఇలా అందరూ కూడా మనకి కనిపిస్తూ ఉంటారనమాట. ఈ srisailam దగ్గర ఎంట్రన్స్లోనే మనకి ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి శివపార్వతులు అయితే ఈ స్టాచ్యూస్ ఉంటాయండి. srisailam అంటే మ్యాక్సిమం అందరు కూడా ఇక్కడ నుంచే వీడియోస్ అండ్ ఫొటోస్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. శ్రీశైలంకి వెళ్ళిన మా బ్యాచ్లో ఒక పెద్ద కోతుందండి, నందు అని. దాని వేషాలు, దాని మాటలు ఒకసారి వినిపిస్తాను, ఒకసారి వినండి అవన్నీ.
హాయ్ గైస్, మేము srisailam ట్రిప్కి వచ్చాం గైస్. చిన్ని మినీ వాళ్ళగా guys, please share, like and subscribe. Subscribe.
సబ్స్క్రైబ్.
ఏంటది?
సబ్స్క్రైబ్.
అంటే?
సబ్స్క్రైబ్ ని సబ్స్క్రైబ్ అంటావు.
అంటే ఏ లాంగ్వేజ్లో అది?
యూట్యూబ్ కోడ్ నన్ను చెప్పకది.
యూట్యూబ్ కోడ్ అదే.
Hi guys, please share, like and share and subscribe my channel.
Okay అండి. మరి మేము srisailam వచ్చిన వెంటనే శ్రీకృష్ణ దేవరాయ చారిటబుల్ ట్రస్ట్ అనమాట. ఇవన్నీ కూడా ప్రైవేట్ ట్రస్ట్లు అండి, దేవస్థానంకి సంబంధించినవి కాదు. మేమైతే ఇక్కడ రూమ్ తీసుకున్నాము. రూమ్స్ అయితే చాలా బాగున్నాయండి. 600, 800, ఏసీ రూమ్ అయితే 1300 అనమాట. రూమ్స్ చాలా బాగున్నాయి. అండ్ అలాగే ఇక్కడ లోపలికి వెళ్ళిన వెంటనే అసలు ఈ అట్మాస్ఫియర్ ఎంత బాగుందంటే అసలు ఒకలాంటి ఫీల్ అయితే వచ్చేసిందండి. చాలా అంటే చాలా బాగుంది. లోపల ఇక్కడ ఒక శివలింగంని పెట్టి ఆ శివలింగంకి మేము వెళ్ళేప్పటికీ అప్పుడే అభిషేకాలు అన్నీ కూడా పూర్తి చేశారనమాట. అసలు ఎంత బాగుందో. ముఖ్యంగా చిన్నపిల్లలు వచ్చిన వాళ్ళు ఎవరైనా కనుక, చిన్నపిల్లలతో వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే పిల్లలు ఆడుకోవడానికి పార్క్ కానివ్వండి, చక్కగా పూజ చేసుకోవడానికి శివలింగం కానివ్వండి, అన్నీ కూడా చాలా బాగున్నాయన్నమాట ఫెసిలిటీస్. ప్రైజెస్ కూడా నాకు అంత హెవీగా అనిపించలేదండి. ఈ యొక్క ట్రస్ట్లోనే భోజన సదుపాయం కూడా ఉందన్నమాట. భోజనానికి మనం బయట ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. ముందుగా మనం చెప్పేస్తే మనకి భోజనం కూడా అరేంజ్ చేస్తారు. మాకు థర్డ్ ఫ్లోర్లో రూమ్ ఇచ్చారండి. ఆ థర్డ్ ఫ్లోర్ నుంచి చూస్తే మొత్తం కూడా srisailam ఎంత బాగా కనిపిస్తుందంటే, ఇవాళ మేము వచ్చిన దగ్గర నుండి కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. మరి బయటకెళ్ళి కొన్ని ప్లేసెస్ చూడాలంటే ఎలాగో తెలీదు, చూడాలి మరి. మరి మాకైతే మధ్యాహ్నం 12 గంటలకి స్పర్శ దర్శనం స్లాట్ అయితే దొరికిందనమాట. మేము ముందుగా ఆన్లైన్లో బుక్ చేసుకున్నామండి వీటిని. ఒకవేళ మీరు డైరెక్ట్గా అక్కడికి వచ్చినా కూడా అక్కడికక్కడ కూడా కొంతమందికి అయితే ఈ యొక్క స్పర్శ దర్శనం టికెట్స్ ఇస్తున్నారు. ఒక్క మనిషికి 500 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారనమాట. ఆన్లైన్లో బుక్ చేసుకుని వెళ్ళడమే చాలా మంచిదండి. నన్ను అడిగితే మాత్రం నేను అదే చెప్తాను. ఎందుకంటే అక్కడికక్కడైతే ఈ యొక్క స్పర్శ దర్శనం టికెట్స్ దొరకొచ్చు, దొరకకపోవచ్చు, మనకు తెలియదు. కాబట్టి ముందుగానే ఆన్లైన్ బుకింగ్ చేసుకుని వెళ్ళడం చాలా ఉత్తమం అండి. ఒక్క మనిషికి 500 తీసుకుంటున్నారు. అండ్ అలాగే మనం చాలా సాంప్రదాయమైనటువంటి దుస్తులు మాత్రమే ధరించాలి. జెంట్స్ అయితే పంచా కండువా వేసుకోవాలి, లేడీస్ అయితే శారీ, హాఫ్ శారీ లేదా పైటతో కూడినటువంటి చుడీదార్, ఇలాగ డ్రెస్ కోడ్ అయితే ఉందండి. మధ్యాహ్నము అండ్ అలాగే నైట్ కూడా అన్నమాట. మధ్యాహ్నం 12, 1 గంట, అలాగే రాత్రి కూడా 9 గంటలకి, 9 నుంచి 9:30 వరకు ఏమో ఈ టైమింగ్స్లో అయితే స్పర్శ దర్శనం అయితే అవైలబుల్ ఉంది. మేము కూడా రెడీ అయిపోయి స్వామివారి దగ్గరికి వెళ్ళి స్వామివారి స్పర్శ దర్శనం చేసుకుని అలాగే అమ్మవారిని కూడా దర్శించుకుని బయటకు వచ్చేసాము. ఇక్కడ ఎటువంటి ఫొటోస్ అండ్ వీడియోస్ అలో లేదు కాబట్టి మేము మొబైల్స్ అయితే కార్లోనే పెట్టేసి వెళ్ళిపోయాము. అందువల్ల ఇక్కడ ఏవి కూడా మేము ఫొటోస్ తీయడానికి కుదరలేదన్నమాట. మరి srisailam వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళవలసినటువంటి టెంపుల్ వచ్చి సాక్షి గణపతి టెంపుల్ అండి. మనం సాక్షి గణపతి దగ్గరకు వచ్చైనా శివయ్యని చూడొచ్చు, లేదు శివయ్య దర్శనం అయిన తర్వాత అయినా సాక్షి గణపతి దగ్గరికి రావచ్చు అనమాట. ఎలా అయినా పర్లేదు, కానీ ఖచ్చితంగా సాక్షి గణపతి దగ్గరికి వెళ్ళాలండి. అంటే మనం srisailam వచ్చి వెళ్ళినట్లుగా ఆయన సాక్షి అనమాట. స్వామి దగ్గరికి వెళ్ళి మన పేరు మన గోత్రం చెప్పి ఒక దండం పెట్టుకుని అక్కడి నుంచి వచ్చి మనం ఇంకెక్కడికైనా వెళ్ళొచ్చండి. కొంతమంది ఏంటంటే ముందుగా గణపతి దగ్గరికి వెళ్ళి శివయ్య దర్శనానికి వెళ్తారు. కొంతమంది శివయ్య దర్శనం చేసుకుని తర్వాత గణపతి దగ్గరకు వస్తారనమాట. ఎలా అయినా పర్లేదండి, కానీ ఖచ్చితంగా సాక్షి గణపతి దగ్గరకు అయితే వెళ్ళాలి. సాక్షి గణపతిని చూసిన తర్వాతే మనం మిగతా ప్లేసెస్ అన్నీ కూడా విజిట్ చేయాల్సి ఉంటుంది. మాకైతే సాక్షి గణపతి దర్శనం చాలా బ్రహ్మాండంగా జరిగింది. మరి ఇక్కడ నుంచి పక్కనేనండి పాలధార, పంచదార. ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ అండ్ 2 కిలోమీటర్స్ లోపే ఉంటుంది. ఇక్కడ నుంచి పాలధార, పంచదార కూడా వెళ్తే ఇక్కడ చాలా బాగుంటుందండి ఈ ప్లేస్ అయితే. అసలు లొకేషన్ ఎంత బాగుంటుందో. ఈ పాలధార, పంచదార దగ్గర ఈ పడేటటువంటి ఈ నీటి ధార అసలు ఎక్కడి నుంచి వస్తుంది ఈ వాటర్ అనేది ఇప్పటికి కూడా తెలియదంట. అది ఒక అద్భుతం అని చెప్తారు. పాలధార, పంచదార. ఇక్కడ వాటర్ కూడా ఏంటంటే కొంచెం స్వీట్గా ఉంటాయండి, మామూలు వాటర్ లాగా ఉండవు, కొంచెం స్వీట్గా ఉంటాయన్నమాట వాటరు. ఆదిశంకరాచార్యులు గారు ఈ ప్రదేశంలోనే శివయ్య కోసం తపస్సు చేసి శివానుగ్రహం కూడా పొందారు అని చెప్తారు. స్టెప్స్ అయితే చాలా ఉంటాయండి. కొంచెం దిగలేని వాళ్ళు, ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు అయితే రాకపోవడమే బెటర్. మెట్లు అయితే చాలా హైట్లో ఉంటాయన్నమాట. మరి మొత్తానికైతే ఈ పాలధార, పంచదార మాత్రం చాలా బాగుందండి. అసలు ఇక్కడ ఈ చుట్టువైపులా ఈ వాతావరణం కూడా ఎంత బాగుందంటే అసలు కాసేపు కూర్చుని మనం కూడా ధ్యానం చేసుకుంటే బాగుండు అనిపించింది. అంత బాగుందండి ఈ ప్లేస్ మాత్రము. నాకైతే చాలా బాగా నచ్చింది. మరి ఇక్కడ నుండి ఇంకొంత దూరంలోనే అంటే 1.5 to 2 kilometres దూరంలోనే హటకేశ్వరం టెంపుల్ కూడా ఉంటుందండి. ఇక్కడికి కూడా మీకు కుదిరినట్లయితే ఖచ్చితంగా వెళ్ళండి, చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ టెంపుల్కి బయట ఎదురుగానే ఒక సంతాన ఫల వృక్షం అని ఉంటుందన్నమాట. పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారండి, బాగా నమ్ముతారు. 3 చెట్లు ఒకే చెట్టుగా మెలితిరిగి ఇక్కడ ఉంటుందన్నమాట. కరెక్ట్గా టెంపుల్కి ఎదురుగానే ఉంటుంది. మరి టెంపుల్ విషయానికి వచ్చేప్పటికీ పూర్వం కుమ్మరి కేశప్ప అనే ఒక భక్తుడికి స్వామివారు ఒక చిన్న పెంకులో బంగారు శివలింగం రూపంలో ప్రత్యక్షమయ్యారంటండి. అంటే పెంక్ అంటే అది అటిక ముక్క అన్నమాట. అందువల్ల అదేంటంటే అట్టికేశ్వరం అంటారు. అది పోను పోను హటకేశ్వరం, అటికేశ్వరం ఇలాగ రకరకాల పేర్లతో భక్తులైతే పిలుస్తూ ఉంటారనమాట. మరి అలాగే srisailam లో శిఖర దర్శనం, పాతాళ గంగా అండ్ అలాగే డ్యామ్ చూసేవాళ్ళు ఇవన్నీ కూడా ఉన్నాయండి ముఖ్యమైన ప్లేసెస్. వీటన్నిటితో పాటుగా ఇష్టకామేశ్వరి ఆలయంకి వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉంటారనమాట.
ఈ టెంపుల్కి వెళ్ళడం అంత సామాన్యమైన విషయం అయితే కాదండి. అడవి మధ్యలో ఉంటుందన్నమాట అమ్మవారి గుడి. రోజుకి 120 నుంచి 150 మందికి మాత్రమే టోకన్స్ ఇస్తారు. ఒక్క మనిషికి 1000 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారనమాట. అది కూడా మన వెహికల్స్లో వెళ్ళడానికి లేదండి, వాళ్ళ వెహికల్స్లోనే తీసుకెళ్తారు, వాళ్ళే మళ్ళీ తీసుకొచ్చి వదులుతారు. ఇక్కడ అమ్మవారి నుదురు మనిషి నుదురులాగా చాలా మెత్తగా ఉంటుంది అని కూడా అంటారు. కానీ మేము వెళ్ళినప్పుడు మాకు కుదరలేదండి. ఏదో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఈ యొక్క దర్శనానికి ఆపేస్తున్నారనమాట. మేబీ ఒక అక్టోబర్, నవంబర్ ఆ డేట్లో అయితే మళ్ళీ దర్శనానికి వదలొచ్చు అని చెప్పారు. మేము వెళ్ళినప్పుడైతే మాకు ఈ టెంపుల్కి వెళ్ళడానికి కుదరలేదు. మరి మేము అన్నీ కూడా చూసుకుని వచ్చేప్పటికీ వర్షం కూడా కొంచెం తగ్గింది. నైట్ అయిపోయిందండి. నైట్ కూడా మేము మళ్ళీ ఒక్కసారి స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాము. 150 రూపీస్ టికెట్స్ తీసుకుని వెళ్ళామండి. మాకైతే జనాలు పెద్ద ఎక్కువగా లేనందువల్ల ఒక 15 to 20 మినిట్స్లోనే అయితే దర్శనం అయితే అయిపోయిందనమాట. మార్నింగ్ స్పర్శ దర్శనం చేసుకున్నాం కదా, అందువల్ల ఈవినింగ్ మామూలు దర్శనానికి అయితే వెళ్ళడం జరిగింది. ఒకవేళ ఫ్యామిలీస్తో కాకుండా ఎవరైనా సింగిల్స్ వెళ్ళేలాగా అయితే ఇక్కడ టెంపుల్కి ఎదురుగానే ఈ డార్మెంటరీస్ లాంటివి ఉన్నాయండి. ఒక బెడ్, బాత్రూమ్స్ ఉంటాయి కదా, కామన్ బాత్రూమ్స్, అలాంటివి 100, 200 అలా ఛార్జ్ చేస్తున్నారనమాట. అంత అమౌంట్ పెట్టలేము, దేవస్థానం రూమ్స్ అయినా ప్రైవేట్ రూమ్స్ అయినా అంత అమౌంట్ పెట్టలేని వాళ్ళు శుద్ధంగా ఆ రూమ్స్లో అయినా ఉండి ఫ్రెష్ అయ్యి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇక్కడ మేము వెళ్ళింది నైట్ కదా, ఇక్కడంతా కూడా బాగా దీపాలన్నీ కూడా వెలిగిస్తున్నారు. స్వామివారి మెయిన్ గోపురం పక్కనే ఇక్కడ బంగారు రథం ఉందండి. అసలు ఎంత ప్రొటెక్షన్లో పెట్టున్నారంటే వీడియో తీయడం కూడా చాలా కష్టమైంది. అయినా కూడా హోల్స్లో నుంచి కెమెరా పెట్టి తీశాను అనమాట. ఇక్కడ బ్రహ్మ కింద రథసారథిగా ఉన్నారు. ఉత్సవమూర్తులు కూడా ఇక్కడే ఉన్నారండి, లోపలే పెట్టేస్తున్నారనమాట. అసలు ఎంత బాగుందంటే ఈ బంగారు రథము. ముఖ్యమైనటువంటి రోజుల్లో ఈ బంగారు రథం తిరుగుద్దంట. నాకు తెలిసి శివరాత్రి అండ్ కార్తీక పౌర్ణమి ఆ రోజుల్లో ఏమన్నా తిరుగుతుందేమో, నాకు కరెక్ట్గా తెలీదు. కానీ బంగారు రథం మాత్రం ఎంత బాగుందంటేనండి, అబ్బా అసలు రెండు కళ్ళు సరిపోలేదన్నమాట, అంత బాగుంది. మరి ఇదండి ఈరోజు వీడియో అయితే. మేము srisailam వెళ్ళి మేము తెలుసుకుని మీకు తెలియజేస్తున్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ విషయాలన్నమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చుంటుంది అండ్ అలాగే srisailam వెళ్ళే వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.